మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇక్కడ జరిగే డైలీ కార్యక్రమాలను, దసరా ఉత్సవాలలో అమ్మవారికి జరిగేటువంటి అలంకారాలు అయితేనేమి, విఐపీలు ఎవరెవరు వస్తున్నారు ఏమి అనేది సమాచారం మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు. కాబట్టి మీ ద్వారా ఇక్కడ జరిగే కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయని ప్రజలకు అందరికీ చేరవేస్తున్నారని మీకు ఒక మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ దసరా ఉత్సవాలను గురించి ఈ సంవత్సరం మాకు కోర్టు ద్వారా ఉండే ఉత్తర్వులను బట్టి మెయిన్ కమిటీ కంటే సెలబ్రేషన్ కమిటీకే ఈ బాధ్యతలన్నీ అప్పగించాము. వారు మీకు ఈ దసరా గురించి క్లుప్తంగా మీకు తెలియజేస్తారు.
తర్వాత బ్యాగులు వచ్చేసి ఇక్కడి నుంచి మన ముందు నుంచి వస్తారు. తర్వాత వీటిని మామూలుగానే బయటకు పోయేదారండి. పోలీసు వాళ్ళతో నేను ఎస్పీ గారు వచ్చి మొత్తం టెంపుల్లో చూసిపోయారు. ఎక్కడెక్కడ ఉంది, ఏంది, సేఫ్టీ మెజర్స్ అన్ని చూసిపోయారు ఎస్పీ గారు. ఈ బుద్ధి కూడా సాయంత్రం డిఎస్పీ గారు వస్తున్నారు. కాబట్టి మీరు ప్రజలందరూ మీడియా ద్వారా మా యొక్క జరగబోయే కార్యక్రమాలు తెలిపి భక్తాదులందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఈ కార్యక్రమం సజావుగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిర్వహించుటకు ఆదేశించడం జరిగినది. ఈ కార్యక్రమాలన్నీ దసరా ఉత్సవ కమిటీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం దసరా పూర్తి పది రోజులు వచ్చింది. ప్రత్యేక అలంకరణగా తొమ్మిదవ రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ప్రతిరోజు వివిధ రూపాలలో అమ్మవారు దర్శన భాగ్యం ఉంటుంది. కాబట్టి ఈ పది రోజులు పుర ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షములు పొందగలరని కోరుచున్నాము. ఇక్కడికి వచ్చే భక్తాదులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆర్యవైశ్య సభ పూర్తి ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఈ విషయాలన్నీ మీ ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా భక్తులకు విరివిగా ప్రచారం ఇస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవాంబ.
ప్రింట్ మీడియా వారికి నా నమస్కారములు. ఉత్సవ కమిటీగా మేము బాధ్యతలు తీసుకున్నాము. మేము సలహా సంఘ సభ్యులుగా ఉండి ఉత్సవ కమిటీ బాధ్యతలన్నీ మేమే తీసుకొని చేస్తున్నాము. ఈ నూట ముప్పై ఆరు దసరా ఉత్సవాలు ఇరవై రెండు నుంచి మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ భాగంగా మొదటి రోజు ఇరవై రెండు తొమ్మిది హర్యానా బంబం బోలే అఘోరా ప్రోగ్రాం శివశక్తి డ్రమ్స్ భోపాల్ వారిచే జరుగును.
బంబం బోలే డ్రమ్స్ భోపాల్ వారిచే జరుగును. బిందెసేవ కార్యక్రమం రోజు చిక్మంగళూరు వారి ప్రోగ్రాం పురవీధుల గుండా జరుగును. రెండవ తారీఖు విజయ విజయదశమి రోజు పాలకొల్లు బ్యాండు, కేరళ బ్యాండు, కోదండరామస్వామి కోలాట బృందము సాయంకాలం సాయంకాలం జరుగును. రాత్రిపూట డూప్స్, కాళీమాత హర్యానా వారిది, Kerala band, Palakollu band, Kantara programmes, crackers కలవు. మూడో తారీఖు వసంతోత్సవము తప్పెట్లు. తర్వాత అది చెప్తాను చెప్తాను ఏమంటే ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖు నుంచి జరిగే ఉత్సవములలో చెన్నై నుండి పూలాలంకారం చేసేదానికి చెన్నై నుంచి వస్తున్నారు. వాళ్ళు ఆరు రోజులు చేస్తారు. నాలుగు రోజులు సినీ డెకరేటర్స్ గోపి అని ఆర్ట్ డైరెక్టరు, అతను దగ్గర దగ్గర ఇరవై ముప్పై సినిమాలు చేశారు. వారితో నాలుగు అలంకారాలు చేస్తారు. ఈసారి కార్యక్రమాలన్నీ చాలా రంగరంగ వైభవంగా ఉంటాయి. మరియు మా అమ్మవారిశాల వారిచే యూట్యూబ్ లైవ్ కూడా ఇస్తున్నాము. ప్రపంచవ్యాప్తంగా జరుగు పోతుంది ఈ లైవ్, అది కూడా మీకు చెప్పాలనుకున్నాము. అదేవిధంగా లైటింగ్ చీరాల వారిచే చేస్తున్నాము. పటాకులు నెల్లూరు వారిచే పటాకులు ఉంటుంది. ఈ ఇవన్నీ కూడా ఈ ప్రోగ్రాంలన్నీ కూడా మా దగ్గర మా ఆధ్వర్యంలో జరగాలని ఆర్యవైశ్య సభ వారు ఉత్సవ కమిటీ వారికి మాకు అందజేశారు. మేము తప్పకుండా బాగా చేస్తామని మీకు చెప్తున్నాము. అందులో భాగంగా నాతో పాటు సహోదరుడు అయిన మన గోపీకృష్ణ గారు కూడా మీతో మాట్లాడతారు.
ఈరోజు ముఖ్యంగా నూట ముప్పై ఆరవ దసరా శరన్నవరాత్రుల గురించి ప్రెస్ మీట్. ఈ పన్నెండు రోజులలో మేము ఏమేమి చేయబోతున్నాము అనేటువంటి మీ ద్వారా, అంటే మీ యొక్క మీడియా ద్వారా ప్రజలందరికీ, భక్తాదులందరికీ తెలియజేస్తే బాగుందనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది. ఇరవై రెండవ తారీఖు ఉదయం రెగ్యులర్గానే ఉదయం అమ్మవారిశాల నుండి నగరేశ్వర స్వామి దేవాలయానికి పోయి అక్కడి నుంచి కన్యకాపురాణం తీసుకొని నూట ఎనిమిది సుహాసనులే వివిధ ప్రోగ్రాములు కళాకారులతో అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చి ఈ యొక్క దసరా శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి ఆరు నుంచి పన్నెండు వరకు ఈ యొక్క ఉత్సవ మూర్తిది అంటే శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి గారు వివిధ అలంకారాలలో చేయబడతారు. ఈ అలంకారం సామాన్యంగా తొమ్మిది రోజులు మాత్రమే జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి పది రోజులు, ఒక అంటే ఒక రోజు ఎక్స్ట్రాగా వచ్చింది. ఆ ఎక్స్ట్రా వచ్చిన అలంకారం ఏంటంటే శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారంగా మార్చి చేయడం జరుగుతూ ఉంది. ఈ పది రోజులు గాను ఆ రోజులకు చెన్నై నుండి పూల అలంకారాలు ఉంటాయి, రెగ్యులర్గా ఉండేది. అదేవిధంగా వాటితో పాటు వినూత్నంగా పూర్తిగా అంతకుముందు ఆఫ్ మాత్రమే చేసేది, ఇప్పుడు పూర్తిగా చేయడం జరుగుతుంది. వాటితో పాటు ముందర సేలం నుంచి ఈ మూర్తి అండ్ అండ్ బ్రదర్స్ వాళ్ళతో ఒక వివిధ రకాలైనటువంటి అలంకారాలతో చేస్తున్నాము. ఇవి కాకుండా ఇందాక చెప్పినట్టుగానే హైదరాబాద్ నుంచి గోపి అంటే రెగ్యులర్గా వస్తూ ఉంటాడు, మనకు అమ్మవారి మీద భక్తితో చేస్తూ ఉంటాడు. నాలుగు రోజులు వారు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ శోభాయమానంగా చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా దసరాలో బిందె సేవ, వసంతోత్సవము, సారీ శమి దర్శనము, తొట్టి మెరవని, ఆ తర్వాత వసంతోత్సవం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమ కార్యక్రమాలకు అన్నిటికీ కూడా వివిధ కళాకార కళాకృతులతో ఈ యొక్క ప్రోగ్రాములు ఏర్పాటు చేయడం అనేది. ఈ అన్ని ప్రోగ్రాములు అంటే ఈ పొసెషన్ ఊరేగింపులు కానీ, అలంకారాలు కానీ, పూజాది కార్యక్రమాలు కానీ ఇక్కడ జరిగేట అన్నీ కూడా యూట్యూబ్లో అంటే దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల కిందటే అమ్మవారిశాల ఒక యూట్యూబ్ను ఏర్పాటు చేయడం అనేది గత సంవత్సరము ఏ విధంగా లైవ్ ఇచ్చామో అదే విధంగా లైవ్ జరుగుతుంది. అంతేకాకుండా ఈసారి ప్రొద్దుటూరు టౌన్లో రెండు ten by twenty L E D screens కూడా ఏర్పాటు చేయడం అనేది అంటే ప్రజల సౌకర్యార్థము అక్కడ కూడా చూసుకునే దానికి బాగుంటుందనే ఉద్దేశము. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూసుకుంటే ఇళ్లల్లో కూర్చొని వారి యొక్క వారు ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే రాలేని వాళ్ళు వృద్ధులు కానీ వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్లోనే కూర్చొని ఈ యొక్క కార్యక్రమాలు వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం అనేది. జై వాసు.
కమిటీ అని ఈ ఉత్సవ కమిటీకి సలహా సంఘ సభ్యులము నేను, కొప్పర్తి మధుసూదను, ఎన్వి గోపాలకృష్ణ, మిగతా వీళ్ళంతా సభ్యులు మాకు మా కింద. ఈ వీళ్ళందరూ కలిసి ఈ పండగను శోభ శోభాయమానంగా చేయాలని అనుకొని పది ఈ ఈసారి పద పది అలంకారాలు ఉన్నాయి. ప్రతిసారి తొమ్మిది అలంకారాలు ఉండేది, ఈసారి పది అలంకారాలు ఉన్నాయి. పది అలంకారాల్లో ప్రత్యేక ప్రత్యేక అలంకారం ఒకటి ఈసారి యాడ్ అయింది. అది బాలా త్రిపుర సుందరి అని అమ్మవారి అలంకారం యాడ్ అయింది. మొదటి రోజు భోపాల్ నుంచి కళాకారులు వచ్చి నృత్యం చేస్తారు. ఆ తర్వాత బంబం బోలే నృత్యం చేస్తారు. రెండవది కోలాటం ఉంది రెండో ఒకటో రోజు. ఆ తర్వాత బిందెసేవ రోజు కూడా కర్ణాటక నుంచి మంచి కళాకారులు వచ్చి చేస్తారు. లాస్ట్ రోజు డూప్స్ అని విజయవాడ నుంచి కళాకారులు వస్తారు. అంటే బాలకృష్ణ మాదిరి అట్లా డ్యాన్స్ అది మాట్లాడడం కానీ అట్లా చేస్తారు. ఆ తర్వాత డ్రమ్స్ ఉన్నాయి.
కేరళ నుంచి డ్రమ్స్ ఉన్నాయి, అవి కూడా వస్తాయి. అదే పనిగా ఈ పది రోజుల్లో ఆరు రోజులు పూలలంకారం పాండు అని చెన్నై నుంచి ప్రతి సంవత్సరం నూట పదేళ్ళ నుంచి ఆయనే చేస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి, ఆయన చనిపోయినాడు, వాళ్ళ అబ్బాయి వచ్చి ఇప్పుడు చేస్తున్నాడు. ఈ ఆరు రోజుల తర్వాత నాలుగు రోజులు హైదరాబాదు ఆర్ట్ డైరెక్టర్ గోపి అని ఆయన డెడికేటెడ్గా అమ్మవారికి చేయాలని వస్తున్నాడు. యాక్చువల్గా ఈ అలంకారం ఒక్కొక్క అలంకారం చేయాలంటే ఇరవై ముప్పై ఇరవై ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది. కానీ ఆయన నాలుగు రోజులకు కలిపి ఒక పదహైదు లక్షలు ఇవ్వండి చాలు నేను చేస్తానని చెప్పినాడు. కానీ మేము ఇంతని అనుకోలేదు, ఎంతో కొంత ఇస్తాంలేండి చేయండి అని చెప్పినాము. ఆయన చేసేదాన్ని సుముఖత చూపినాడు. కాబట్టి చాలా శోభాయమానంగా జరుగుతుంది దసరా.
ఎన్నో దసరా తర్వాత అలంకారం.
ఇది నూట ముప్పై ఆరవ దసరా. పది అలంకారాలు జరుగుతాయి. రాజరాజేశ్వరి దేవి, మహిషాసురమర్దిని, సరస్వతీదేవి, భవానీదేవి, శారదాదేవి, బా బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి, గజలక్ష్మి, సరస్వతీదేవి, విజయలక్ష్మీదేవి, మహిషాసుర.
మొదటి చివరి రోజులు ఎలా ఉండబోతుంది?
మొద మొదటి రోజు చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా చేయాలని ఉన్నాము. ఆ తర్వాత పందిరి కూడా కొత్త కొత్త మోడల్లో పందిరి వేసాము ఈసారి. లైటింగ్ కూడా చీరాల నుంచి వచ్చినారు, చాలా బాగుంటుంది లైటింగ్ కూడా. లాస్ట్ రోజు ఇంకా బాగా చేయాలనుకుంటున్నాము. రథ రథ సేవ, రథాన్ని గ్రామోత్సవం వచ్చేసి రథం పూర్తి బెంగళూరు పూలతో అలంకరించి చేయాలనుకుంటున్నాము. అవి కూడా చేసి చాలా బాగా చేస్తామని మేము సభాపూర్వకంగా చెప్తున్నాం మీకు అందరికీ.
ఎంతమంది జనాలు వస్తారు, భక్తులు వస్తారు?
జనము భక్తులు డైలీ సుమారు పదహైదు వేల నుంచి ఇరవై వేల మంది వస్తారు. లాస్ట్ రోజు లక్ష మంది జనాలు రావచ్చని మా అంచనా. పోయినసారే ఒకటిన్నర లక్ష వచ్చినారు, ఈసారి రెండు లక్షలు రా రావచ్చని మా అంచనా. సెంటర్లో పటాకులు కాల్చడం కానీ, ఈ ఈ పురవీధుల్లో అమ్మవారు తిరగడం కానీ బాగా చేయాలని అనుకుంటున్నాము. చాలా బాగా చేస్తాము ఈ దసరా. సెకండ్ మైసూర్గా ప్రసిద్ధి కాంచేటట్లు మన దసరా చేయాలని అనుకుంటున్నాము. అట్లే యూట్యూబ్ ప్రతి ఒక్కరికి అందేలా, ప్రపంచమంతా చూసేలా లైవ్ పె పెట్టాము ఈసారి. ప్రొద్దుటూరులో అక్కడ సెంటర్లో రెండు టీవీలు కూడా పెద్ద స్క్రీన్స్ కూడా, ఎల్ఈడి స్క్రీన్స్ కూడా రెండో మూడో అరేంజ్ చేశాము, అందరూ చూడొచ్చు. ఇంకా ఇంకా మీదట నాలుగు ఐదు పెట్టాలని కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి చేద్దాం అనుకుంటున్నాం.
మూడు వందల అరవై రోజులు.
ఓకే.